మాతృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు జాతకపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. గోచార గోచార ఫలితాలు అయితే ఇప్పుడు చెప్తున్నాము. దీని గురించి అయితే ఎవరు ఫోన్ చేయవలసిన పని లేదండి. ఇందులో అన్ని రాసులు చెప్పుకోవడం జరుగుతుంది, వాటిలో చూసుకోండి. జాతకానికి మాత్రమైతేనే మాతో సంప్రదించండి. ఇకపోతే ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే, మే నెలలో మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మొట్టమొదట ఈ నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో ఎక్కడ ఎన్ని రోజులు సంచరిస్తున్నాయి, వాటి వల్ల కలిగేటువంటి ఫలితం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రథమంగా రవి తీసుకున్నట్టయితే మేషరాశిలో ఒకటవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలోను, తదుపరి పదిహేను నుండి నెలాఖరు వరకు వృషభంలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి గురువు సంచారం తీసుకున్నట్టయితే మేషరాశి మే తొమ్మిది వరకు ఇక్కడ గురువు గారు వృషభంలో సంచారం చేస్తున్నారు. మే పది నుండి మే పది నుండి మొత్తం మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా బుధుని కనుక మనం తీసుకున్నట్టయితే మూడు రోజులు మీనంలోను, తదుపరి ఇరవై ఎనిమిది రోజుల పాటు మేషంలోను సంచారం చేస్తూ చేస్తూ ఉన్నారు. ఇంకా కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే నెల మొత్తము మనకి కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇంకా శుక్రుడు కనుక తీసుకున్నట్టయితే శుక్రుడు నెలంతా కూడా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శని భగవానుడు కూడా నెలంతా మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. రాహువును తీసుకున్నట్టయితే రాహు సంచారం ఒకటవ తారీఖు నుండి పదహారవ తారీఖు వరకు మీనరాశిలోను, తదుపరి వక్రగతి కారణంగా కుంభంలో అంటే వెనక్కి వస్తున్నారు. ఈ విధమైన సంచారం రాహు గ్రహ సంచారం ఉన్నది. ఇంకా కేతు సంచారం కనుక తీసుకున్నట్టయితే ఒకటవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కన్యా రాశిలోను సంచారం చేస్తున్నారు. తదుపరి వక్రగతి కారణంగా కన్య నుంచి వెనక్కి అంటే సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం గ్రహచారం అంతా ఈ నెలంతా అలా ఉన్నది. ఇప్పుడు రాశుల వారీగా మనం చెప్పుకున్నట్టయితే ఈ ఫలితాలు ఏ విధంగా ఉంటాయని, తులారాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తులారాశి వారికి షష్టమ పంచమ స్థానాలలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది. మొట్టమొదట ఆరో స్థాన ఫలితాన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఉన్నటువంటిది ఆరో స్థానంలోనే. తదుపరి ఆయన చలనం పదహారో తారీఖు నుంచి మళ్ళీ పంచమ స్థానంలో, ఎందుకంటే వక్రగతి కారణంగా అక్కడ జరుగుతున్నది కాబట్టి తర్వాత చెప్పుకోవాల్సి ఉంటుంది పంచమ స్థాన ఫలితాన్ని. ఇక్కడ మనకి ఆరవ స్థానంలో అంటే మీనంలో ఉన్నటువంటి పదిహేను రోజులు కూడా మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆ అప్పులు ఇప్పుడు ఏమైనా ఉంటే తీర్చేయగలుగుతాము. లేకపోతే మనకి మనకి ఇవ్వవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తీర్చేస్తారు. లేదా మనం కొత్తగా రుణం చేయాలనుకుంటున్నాం ఏదో శుభప్రదమైనటువంటి కార్యక్రమానికి, పిల్లల పెళ్లికో, లేకపోతే గృహ ప్రవేశానికో, ఒక ఇల్లు కొనుక్కోవటానికో, లేకపోతే స్థలం కొనుక్కోవటానికో, కారు కొనుక్కోవటానికో, ఓ మంచి పని నిమిత్తం మనం రుణాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో సఫలీకృతం అవుతాము. తప్పకుండా ఆ పని కూడా నెరవేరుతుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఆరవ స్థానంలో ఉన్నటువంటి రాహు పదహారో తారీఖు వరకు మనకి ఆ పనులు పూర్తి చేస్తారు. తదుపరి ఆయన పంచమ స్థానంలోకి వస్తున్నారు. పంచమ స్థానంలోకి వచ్చాక ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలరు. ముఖ్యంగా పిల్లల మీద, చదువు మీద, ఆరోగ్యం మీద, వీటిలో చదువులో వెనకబడటము, ఇట్లాంటి విషయాల మీద అన్నింటిలో కూడా వెనకబడి, ఎప్పుడో చెప్పుకున్న విషయాలన్నింటిలో కూడా వెనకబడటం జరుగుతూ ఉంటుంది. కొన్ని దెబ్బలు తగిలించుకోవడం లాంటివి కూడా జరిగే అవకాశం ఇక్కడ మనకి ఐదవ స్థానంలో జరగడం పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, చెడు ప్రభావాలు చూపిస్తుంది. ఈ విధంగా రాహు గ్రహం యొక్క సంచార ఫలితాలు ఉంటాయి. ఇకపోతే షష్టమంలోనే ఆరో స్థానంలోనే శని భగవాన్ యొక్క సంచారం అంతా జరుగుతోంది. అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ శని భగవానుడు ఈ నెల రోజులు, నెల రోజులు ఏంటంటే ఇప్పుడు మనం మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము కాబట్టి, కాకపోతే ఇక్కడ రెండున్నర సంవత్సరాలు వారి ఉండడం జరుగుతుంది కాబట్టి అదంతా కూడా మంచి పీరియడ్. మొత్తం మీద తులారాశి వారికి రెండున్నర సంవత్సరాలు శని భగవాన్ అనుకూలుడే, అందులో సందేహమే లేదు. ఇక ఈ ఈ ఆరో స్థానంలో ఉన్న కారణంగా ఆరోగ్యం బాగుండటము, అలాగే రుణాలు ఏదైనా ఉన్నట్టయితే తీర్చేయగలగటం, ఫైనాన్షియల్ గా ఆర్థికంగా బాగా నిలదొక్కుకోవటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి శని భగవాన్ యొక్క ఆ ఆరో స్థాన సంచారం వల్ల లభిస్తూ ఉన్నాయి. ఇకపోతే బుధుని యొక్క సంచారం ఒక మూడు రోజుల పాటు ఆరో స్థానంలోను, తదుపరి ఏడో స్థానంలో జరుగుతోంది. ఈ రెండు స్థానాల్లోనూ కూడా మూడు రోజులు పెద్ద లెక్క పరిగణలో తీసుకోవాల్సిన పని లేదు, కానీ చెప్పుకోవాలని చెప్పుకోవాలి. అంచేత ఆరు ఏడు స్థానాల్లో బుధుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి ఈ తులారాశి వారి మీద కనబడుతున్నది. ఇకపోతే ఇక శుక్రుడు ఆరవ స్థానంలో నెల రోజుల పాటు ఉన్నారు. ఇక్కడ శుక్ర భగవానుడు మాత్రం అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలడు.
శుక్రుడు ఆరవ స్థానంలోను ఏడవ స్థానంలోను సంచారం ఇప్పుడు కూడా శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదు. ఎప్పుడైతే మనకి ఆరవ స్థానంలో ప్రయాణం చేస్తున్న సంచారం జరుగుతుంది కాబట్టి ఈ నెల రోజులు కూడా ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వరు. ఇక్కడ మీకు సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి, ఈ సోషల్ మీడియాలో వారికి, అలాగే షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి అనుకూలమైన ఫలితాలను ఈ శుక్ర భగవానుడు ఇవ్వజాలడు. అంచేత షేర్ లో షేర్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టేవాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ నెల రోజులు ఊరుకోవడమే మంచిది. తదుపరి ఏడులోకి వచ్చాక కూడా అంత అనుకూలమైన ఫలితాలు ఉండవు, కానీ అప్పుడు ఫలితాలను బట్టి అప్పుడు చెప్పుకుందాము. ఇప్పుడు ఈ నెల రోజులు షేర్ మార్కెట్ లో దాని దగ్గరికి వెళ్లకుండా ఉంటేనే మంచిదని నా అభిప్రాయము. నా అభిప్రాయం వారి శాస్త్రకారుల అభిప్రాయం కూడా ఈ విధంగానే ఉన్నది. అలాగే కళాకారులకి ఎవరికి కూడా కొంత అనుకూలమైన కాలము కాదు. టీవీ రంగంలో వారికి, ఈ సోషల్ మీడియా వారికి, సినిమా రంగంలో వారికి కూడా మంచి ఫలితాలు అయితే రావండి. ఇక్కడ ఈ విధమైన ఫలితాలని ఎదుర్కోవచ్చు. ఇకపోతే రవి యొక్క సంచారం ఏడు ఎనిమిది స్థానాలలో సంచారం జరుగుతోంది. ఏడో స్థానంలో అంటే మేష రాశిలో ఒక పద్నాలుగో తారీఖు వరకు జరుగుతోంది. తదుపరి అష్టమ స్థానంలో ప్రవేశిస్తున్నారు. ఇక్కడ ఏడవ స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ మధ్యలో చికాకులు, అలాగే వ్యాపారం కలిసి ఇద్దరు ముగ్గురు కలిసి చేసేటటువంటి వ్యాపారం ఏదైతే ఉందో జాయింట్ వ్యాపారం చేసే వారికి కూడా ఆ వ్యాపారంలో ఇబ్బందులన్నీ ఉండేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ఎనిమిదో స్థానంలోకి వచ్చాక మరీ కొంచెం చెడు వార్తలు వినటము, కొంతమంది దూర బంధువులు మిత్రులు హఠాన్ మరణాలు పాలవటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి కనబడుతుంది. ధన నష్టం జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అవమానాలు పొందవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధంగా మొత్తం ఎంతో ఏడు ఎనిమిది రెండు స్థానాల్లోని కూడా రవి యొక్క సంచారము ఈ నెల రోజులు బాగలేదు. తదుపరి ఈ ఎనిమిదో స్థానంలో గురువు యొక్క సంచారం తొమ్మిదో తారీఖు వరకు జరుగుతోందండి. ఈ తొమ్మిదో తారీఖు వరకు అష్టమ స్థానంలో గురు బలం లేనట్లే లెక్క, అది అనుకూలమైన ఫలితాలను ఇవ్వజాలదు. అక్కడ కూడా కొన్ని దుర్వార్తలు వినటము, ఇందులో పెట్టుబడి పెట్టి ఉన్నట్టయితే నష్టాలు రావటం లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తదుపరి అంటే పదో తారీఖు నుంచి నెలంతా కూడా గురువు భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు. నిజానికి చెప్పాలంటే ఈ ఈ నెలంతానే కాదండి, సంవత్సరం పాటు ఇంచుమించుగా అక్కడే ఉంటారు వారు. గురువు భాగ్యస్థానం తులారాశి వారికి గురు బలం బాగా పెరిగింది. ఈ వీరికి ఈ గురుబలం ద్వారా వివాహితులు అవివాహితులు ఎవరైనా ఉన్నట్టయితే వివాహం చేసుకోవాలని, అదే స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, ఎవరైనా సరే వారికి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పిల్లవారికి పిల్ల నచ్చిందని చెప్పటమో, లేకపోతే పిల్లవాళ్ళు పిల్లవాళ్ళు నచ్చారని చెప్పి వాళ్ళ అంగీకారం తెలియజేయటము, తాంబూలాలు ఉంచుకోవటం, వివాహం అయిపోవటం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం మనకి వివాహ విషయంలోనూ అలాగే మిగతా మంచి సౌఖ్యం, అన్ని సుఖాలు అనుభవించడానికి కూడా ఈ గురువు చాలా సహకా సహాయ సహకారాలు అందజేస్తూ ఉంటారు ఈ తులారాశి వారికి. తదుపరి దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలు. వృత్తిపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఎవరో ఒకరు ఏదో వృత్తి చేస్తూ ఉంటారు కాబట్టి ఆయా రంగాల్లో వాళ్ళకి ఇబ్బందులు తప్పకుండా కలుగుతాయి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల. ఇకపోతే కేతు యొక్క సంచారం చెప్పుకోవాలంటే వ్యయ స్థానంలో ఒక పదహారు రోజులు, తదుపరి ఒక పదిహేను రోజులు ఏకాదశి స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఏ స్థానం అంటే ఇక్కడ మీకు కన్యారాశి. ఈ కన్యారాశి నుండి సింహంలోకి వక్రగతి మార్గం ద్వారా మనకి పదిహేడో తారీఖు బయలుదేరుతున్నారు. ఆ వక్ర వక్రగతి ద్వారా ఏకాదశిలో ప్రవేశించినప్పుడు ఆ నెలంతా కూడా మనకి చాలా చక్కటి ఫలితాలన్నీ. ఇంకా చెప్పాలి అన్నట్టయితే ఒక సంవత్సరంల పాటు ఈ కేతు మీకు అనుకూలమైన ఫలితాలను తులారాశి వారికి అందజేస్తారు, అందులో సందేహమే లేదు. అంటే ఇక్కడ ఏం ముట్టుకున్న బంగారం అవుతూ ఉంటుంది. అలాగే లాభాలు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. నువ్వు ఏదైనా వ్యవహారం నడపాలనుకుంటే కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఈ కేతు అనేటటువంటి ఆయన ఈ ఈ పద పదిహేను నుంచి పది పదహారో తారీఖు నుండి మొత్తం ఈ నెల కాకుండా సంవత్సరం పాటు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు. అంటే ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న నెల ఫలితాలు కాబట్టి నెల గురించే చెప్పుకుంటాం. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి వస్తూ ఉన్నాయి. అయితే ఈ నెలలో వచ్చేటువంటి శని త్రయోదశిని ఉపయోగించుకోవచ్చు. ఎవరన్నా ఎవరికైనా బాగా లేని వాళ్ళు ఉన్నట్టు.